గిరి ప్రదక్షిణ మార్గాన్ని పరిశీలించిన నగర మేయర్. గిరి ప్రదక్షిణ భక్తులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా సౌకర్యాలను కల్పించండి. సింహాచలం గిరి ప్రదక్షిణ మార్గంలో భక్తులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా చూడాలని, అవసరమగు సౌకర్యాలను కల్పించాలని నగర మేయర్ గొలగాని హరి వెంకట కుమారి పేర్కొన్నారు. శుక్రవారం ఆమె గిరి ప్రదక్షిణ రోడ్డు సింహాచలం తొలి పావంచ నుండి అడవివరం, హనుమంతువాక, విశాలాక్షి నగర్, అప్పుఘర్, ఇసుకతోట, సీతమ్మధార, మాధవధార, గోపాలపట్నం మీదుగా గిరి ప్రదక్షిణలో పాల్గొనే భక్తులు వెళ్లే మార్గాన్ని జీవీఎంసీ అదనపు కమిషనర్ డెవలప్మెంట్ కెఎస్ విశ్వనాథన్ మరియు ఇతర ఉన్నతాధికారులతో కలిసి పర్యటించారు. ఈ సందర్భంగా నగర మేయర్ మాట్లాడుతూ ఉత్తరాంధ్ర ఆరాధ్య దైవం శ్రీ వరాహ లక్ష్మీ నరసింహస్వామి సింహాచలం గిరి ప్రదక్షిణలో లక్షలాది మంది భక్తులు పాల్గొంటారని, ఏడాదికి ఒకసారి వచ్చే గిరి ప్రదక్షిణ భక్తులకు అరుదైన అవకాశం అని, గిరి ప్రదక్షిణ మార్గంలో భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలుగకుండా తగు ఏర్పాట్లు చేయాలన్నారు. గిరి మార్గంలో పారిశుద్ధ్యం, తాగునీరు, ఓఆర్ఎస్, ప్రథమ చికిత్స కేంద్రాలు, మరుగుదొడ్లు, విద్యుత్ దీపాలు మొదలైన ఏర్పాట్లు పై మేయర్కు అదనపు కమిషనర్ విశ్వనాథన్ వివరించారు. పారిశుద్ధ్య నిర్వహణకు అవసరమగు కార్మికులను ఏర్పాటు చేయాలని, పలుచోట్ల మొబైల్ మరుగుదొడ్లు, విద్యుత్ దీపాలు, లుంబిని పార్కు సమీప బీచ్లో స్నానమాచరించు భక్తులకు దుస్తులు మార్చుకునేందుకు ప్రత్యేకమైన ఏర్పాట్లు చేయాలని, బీచ్లో భక్తులు ప్రమాదాలకు గురి కాకుండా లైఫ్ గార్డులను ఏర్పాటు చేయాలన్నారు. జీవీఎంసీ ఏర్పాటు చేయు త్రాగునీటి కేంద్రాల వద్ద నడక మార్గంలో ఎప్పటికప్పుడు పరిశుభ్రతా విధులు చేపట్టుటకు 24 గంటలు సిబ్బందిని ఏర్పాటు చేయాలన్నారు. నడక మార్గంలో భక్తుల అవగాహన కొరకు జీవీఎంసీ పబ్లిక్ అడ్రస్సింగ్ సిస్టమ్స్ ద్వారా ఆడియో జింగిల్స్ ను తయారు చేసి ప్రచార కార్యక్రమం తదితర సౌకర్యాలను చేపట్టాలన్నారు. భక్తుల సౌకర్యార్థం జీవీఎంసీ తరపున తాగునీరు, అలాగే వైద్య శిబిరాలు, మరుగుదొడ్లు, మొబైల్ టాయిలెట్లను ఏర్పాటు చేసి వాటిలో సమృద్ధిగా నీటిని ఏర్పాటు చేయడం జరుగుతున్నదని, భక్తులకు ప్రసాద వితరణ చేయు స్వచ్ఛంద సంస్థలు, పలు సంఘాలు, దాతలకు నడక మార్గంలో అవసరమగు స్థలాలను సూచించామని, ఆహార పదార్థాలు ప్లాస్టిక్లో కాకుండా ఆకులు, కాగితంతో తయారు చేసిన ప్లేట్లలో అందించేలా సూచించడం జరిగినదని, ప్రసాదం కౌంటర్ల వద్ద నడక మార్గంలో అవసరమగు డస్ట్ బిన్లను ఏర్పాటు చేయడమైనదని అదనపు కమిషనర్ కెఎస్ విశ్వనాథన్ మేయర్కు వివరించారు. ఈ కార్యక్రమంలో అదనపు కమిషనర్ డావై శ్రీనివాసరావు, ప్రధాన ఇంజనీర్ రవి కృష్ణరాజు, ప్రధాన వైద్యాధికారి డా నరేష్ కుమార్, డిడిహెచ్ఎం దామోదరరావు, జోనల్ కమిషనర్లు శైలజవల్లి, విజయలక్ష్మి, ఆర్జీవి కృష్ణ, హైమావతి, పర్యవేక్షక ఇంజనీర్లు సాంసన్ రాజు, వేణుగోపాల్ రావు, రామ్ మోహనరావు, ఏఎంఓహెచ్లు డయన్ కిషోర్, డా కృష్ణం రాజు తదితరులు పాల్గొన్నారు.